హైడ్రా గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న అంశం. ఇక ఇదే అంశం పట్ల ఇటు ప్రభుత్వ వర్గాల్లో కానీ ఇటు ప్రజల పక్షాన కానీ తీవ్ర స్థాయిలో ఒక రకమైన వివాదాస్పద అంశంగా ఈ హైడ్రా పరిణమించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదే అంశం కోర్టుల వరకు వరకు వెళ్ళింది. తెలంగాణ హైకోర్టు కూడా ఈ విషయంలో ఘాటుగా స్పందించింది. ఇక సెలవు దినాల్లో ఎందుకు కూల్చుతున్నారు, ఎవరి మనోభావాలను పరిగణలోకి తీసుకున్నారు, వాళ్ళకి ఏం హామీ ఇచ్చారు, అసలు గైడ్లైన్స్ ఏంటి అనే కోణంలో తెలంగాణ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించిన సందర్భం. హైడ్రా కమిషనర్ని కూడా వర్చువల్గా మనం చూసాం. తెలంగాణ హైకోర్టు జడ్జి ఏ విధంగా క్వశ్చన్ చేశారో కూడా మనం చూసాం లైవ్లో. సో ఇవన్నీ కూడా హైడ్రా చేస్తుంది నిజమేనా? నిరుపేద ప్రజల మనోభావాలు పట్టించుకోకుండా ఆదివారం పూట కూడా ఈ కూల్చివేతలకి పాల్పడుతున్నారా? దీంట్లో ప్రభుత్వ ప్రయోజనాల కన్నా రాజకీయ ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర కట్టా శ్రావ్య highcourt advocate గారు. మేడం నమస్తే అండి. మనం చూసాం గత ఒక నెల రోజుల మాట హైడ్రాతో ఈ బఫర్ జోన్లు కానీ చెరువు ప్రాంతాలు కానీ రక్షించాలని ఒక లక్ష్యం, కానీ అది గాడి తప్పిన పరిస్థితి కనిపిస్తుంది, పూర్తి వ్యతిరేకత కనిపిస్తుంది, కోర్టులు కూడా ఈరోజు జోక్యం చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు?
బేసిక్‌గా అండి లా అనేది ఉంటుంది. దాని ఎగ్జిక్యూషన్ ఏంటి అది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు ఆల్రెడీ జీహెచ్ఎంసీ యాక్ట్ ఉంది, మున్సిపల్ యాక్ట్ ఉంది, హెచ్ఎండిఏ ఉన్నాయి. బేసిక్‌గా ఒక ఇల్లీగల్ కన్‌స్ట్రక్షన్ ఉన్నా గూడా దాన్ని మనం నోటీస్ ఇష్యూ చేయాల్సొస్తుంది ఫస్ట్. అసలు మీరు ఎలా కట్టారు? మీకు పర్మిషన్ ఉందా? లేదా? ఆహ్, ఇల్లీగల్ ఎంత? కంప్లీట్ బిల్డింగ్ ఇల్లీగలా? లేకపోతే ఏమైనా డీవియేషన్స్ ఉన్నాయని చెప్పేసి ఇల్లీగలా అని చూస్తాము. కానీ లా ఏమంటుందంటే ఇల్లీగల్ కన్‌స్ట్రక్షన్ ఉన్నా గూడా మీరు నోటీస్ ఇష్యూ చేయాలా? వాళ్ళ నుంచి రెస్పాన్స్ తీసుకోవాలా? రెస్పాన్స్ తీసుకున్న తర్వాత మీకు సపోజ్ అనిపించింది అనుకోండి సాటిస్ఫాక్టరీగా లేదని చెప్పేసి, అప్పుడు ఫైనల్ షోకాజ్ నోటీస్ ఇచ్చి అప్పుడు డిమోషన్ చేయండి టైం ఇచ్చి. ఇది దేనికి? ఆ ఇంట్లో ఆ అపార్ట్మెంట్‌లో గానీ ఎవ్వరు లేకుండా, ఎవ్వరికీ హార్మ్ జరగకుండా అదే ప్లేస్‌లో కాదు పక్కన గూడా ఎవరైనా ఇల్లులున్నాయనుకోండి, డిమోషన్ చేసినప్పుడు వాళ్ళ పైన డస్ట్ అవన్నీ పడేసి కూడా అది కూడా మంచిది కాదు. వాళ్ళ సెక్యూరిటీ, సేఫ్టీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు పెద్దది ఏమైనా ఆహ్, షెడ్ గాని ఏమైనా పక్కింటికి పడిందనుకోండి, వాళ్ళు కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో, డిమాలిషన్ చేయడానికి కూడా స్పెసిఫిక్ సేఫ్టీ నార్మ్స్ తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు ఉన్న లా స్పెసిఫై చేస్తుంది. అది కాకుండా గూడా ఒక కాన్సెప్ట్ ఉందండి. ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అని చెప్పేసి. వాళ్ళకి అవకాశం ఇవ్వాలా? ఒక ఫెయిర్ ఛాన్స్ ఇవ్వాలా? ఇద్దరి తరఫున వినే తర్వాతనే అసలు చెయ్యాలా వద్దా? ఎంతవరకు చేయాలా? ఎలా చేయాలా? అవన్నీ చాలా స్పెసిఫిక్‌గా నార్మ్స్ ఉంటాయి. సపోజ్ గవర్నమెంట్ ఇల్లీగల్ కన్‌స్ట్రక్షన్‌ని గూడా నోటీస్ ఇష్యూ చేయకుండా కూల్చేసిందనుకోండి, లాలోనే ప్రొవిజన్స్ ఉన్నాయి దట్ గవర్నమెంటే మళ్ళీ అలానే కట్టాలి ఇల్లుల్ని.
ఎలా అయితే కూర్చారో, ఏ విధంగా అయితే డిమాలిషన్ అయిందో అలానే వాపస్ ఎగ్జాక్ట్గా కట్టాలి, లేకపోతే కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో ఉన్న లాని తీసుకెళ్ళి ఇప్పుడు ఏ లా లేకుండా ఒక కమిటీ ఏర్పాటు ఏర్పాటైంది. వాళ్ళకి రూల్స్ రెగ్యులేషన్స్ ఏ పాటిస్తున్నారో మనకు తెలీదు. బేసిక్గా సెల్ఫ్ మేడ్ లా అనొచ్చు దీన్ని. ఆ సెల్ఫ్ మేడ్ లాని వాళ్ళు చేసుకొని మీరు సండే కూలుస్తుందని చెప్పి అంటున్నారు, కానీ అది మండే అయినా వెనస్డే అయినా ఏదన్నా లా సేమే ఉంటుంది. ఏదో ఆదివారం అని కాదు, ఇంట్లో ఉన్న మనుషులు ఉన్నా కూడా వాళ్ళ సామాన్లు ఉన్నాయి, అలానే కూల్చేస్తే లోపల ఎవరైనా పసిబిడ్డ ఉన్నారనుకోండి, ఏమైనా జరిగిందనుకోండి, దానికి ఎవరు లైబుల్ ఉంటారు? మర్డర్ కిందనే వస్తుంది కదా. మీకు సరిగ్గా చూడకుండానే మీరు ప్లాన్ చేసుకొని చేసినట్టే చెప్తారు. గవర్నమెంట్ రెస్పాన్సిబుల్ తీసుకుంటుందా? జైల్లో ఎవరిని పెడతారు దీంట్లో? ఒక basic factor at least intention కరెక్టే ఉంది. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, తప్పుగా ఉంది, డెమాలిషన్ చేయాలా? ఎస్, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తారు ఇది కరెక్ట్ అని చెప్పేసి. కానీ కొంచెం టైం ఇచ్చి వాళ్ళని బయట పంపించేసి అప్పుడు మీరు డిమోషన్ చేసుకోండి. ఎవరు ఆపుతున్నారు? అన్నిటిపైన మీరు వెళ్ళేసి ఆ రెడ్ ఫ్లాగ్స్ పెట్టుకుంటూ వెళ్ళారు. నిన్నైతే జిహెచ్ఎంసీ ఆఫీస్ పైన పెట్టారు. ఏ ఆఫీస్ అయితే తప్పుడున్న ప్లేసెస్లో కూడా డిమోషన్ చేసి దానిపైన కూడా మీరు పెట్టారంటే అసలు ఏం చూసుకొని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు? ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇలాంటి హౌసెస్కి మీరు కన్స్ మీరు అప్రూవల్స్ ఎలా ఇచ్చారు? ప్రతి ఒక్క ఇంటికి బిల్డింగ్ అప్రూవల్స్ ఉన్నాయి, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారు, ఎలక్ట్రిసిటీ బిల్ కడుతున్నారు, వాటర్ బిల్ కడుతున్నారు. ఎలా వచ్చినాయి? ఇచ్చింది గవర్నమెంటే, డబ్బులు తీసుకుంది గవర్నమెంటే, ఎలా కూలుస్తున్నారు మీరు? అట్లీస్ట్ ఇంట్లో ఇప్పుడు కొత్త కొన్న వాళ్ళు సేల్ డీడ్స్ చేసుకొని కొన్న వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళకి ఐడియా ఉంది ఇది పర్మిసబుల్ లిమిట్స్లో లేదు, వాళ్ళకి తెలుస్తుంది డీవియేషన్స్ ఎంత ఉందో. కానీ ఎవరైతే రెంట్కి వచ్చి ఉంటున్నారో వాళ్ళు ఏ విధంగా చెక్ చేసుకుంటారండి? ఇప్పుడు ఇల్లు కొనేటప్పటికి మనం వెళ్ళేసి ఒక విధంగా చెక్ చేసుకుంటాం. ఇప్పుడు రెంట్ కోసం కూడా మేము ప్రతి ఒక్క ఇల్లు వాళ్ళు ఎంగల్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుంటే ఎవ్వరు ఉండలేరు ఏ ఇంట్లో. ఆ డిఫికల్టీ ఉన్నప్పుడు వాళ్ళు అంత ప్రజలు అంత వీడియోస్ చూసామంటే అంత బాధపడుతున్నారు. సడన్గా ఉన్నట్టుండి ఇల్లు లేదంటే ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? ఓల్డ్ పీపుల్ ఉంటారు, పిల్లలు ఉంటారు, ఏమున్నా అందరు ఎవరికి కంఫర్టబుల్ ఉండదు ఒకటేసారి ఇల్లు మార్చడానికి కూడా. వేరే ఇప్పుడు అట్లా చూస్తే ల్యాండ్ రేట్స్ ఇక్కడ ఇంక్రీజ్ అయిపోయి రెంటల్ రేట్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు ఆ సిచ్యువేషన్ది. సో అట్లా ఉన్నప్పుడు లా ప్రకారం కూడా it is not binding. Principles of natural justice ప్రకారంగా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ అవన్నీ ఉన్నాయి. ఇలాంటి డిమోషన్స్ చేయొద్దు అనేటప్పటికీ కూడా ఎగ్జిక్యూటివ్ వాళ్ళు వాళ్ళ చేతిలో తీసేసుకొని నోటీస్ ఇష్యూ చేయకుండా ఆటోమేటిక్గా డిమోషన్ చేసుకుంటూ వెళ్తున్నారంటే రేపు రెస్పాన్సిబిలిటీ వాళ్ళపైనే వస్తుంది. ఇప్పుడు కోర్టు కూడా ఇన్వాల్వ్ ఎందుకైందంటే వాళ్ళు కేసెస్ వేస్తున్నారు, మేము ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు, మా కాంపెన్సేషన్ ఎట్లా? కొంతమంది దగ్గర మనీ కూడా ఉండకపోవచ్చు. ఒకటేసారి వాళ్ళు ఎంతెంతో అమౌంట్ కట్టుకొని విల్లాలలో షిఫ్ట్ అయ్యి ఉంటున్నారు. ఆ అమౌంట్ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు సరే వాళ్ళు రెంట్ తీసుకొని కొన్నారు, మళ్ళీ కోర్టుకే రావాల్సింది కదా. మీరు మాకు ఎఫ్టీఎల్ లిమిట్స్లో ఉన్నా కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి మా మా నుంచి డబ్బులు తీసుకొని మా డబ్బులు రిటర్న్ చేయమని మళ్ళీ కోర్టుకే వస్తారు వాళ్ళు.
సో వాళ్ళకు కూడా ఏదో ఒక కొంచెం ఆస్కారం ఇచ్చి అట్లీస్ట్ నోటీస్ ఇచ్చి ఒక టైం స్టిప్లో టైం ఇవ్వండి, ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కట్టకుండా ఉండాల్సింది, మీరు బయటికి వెళ్ళిపోండి అనేసి. కానీ గవర్నమెంట్ చేసేది కూడా డిమాలిషన్ చేస్తున్నారు. ఒక ఆస్పెక్ట్ ఏంటంటే కట్టడం చాలా కష్టము, పలగొట్టడం ఒక వన్ మినిట్లో అయిపోతుందని చెప్పేసి కూడా చాలామంది ప్రజలు అంటున్నారు. ఆ స్పెసిఫైడ్ టైంలో ఎందుకు పలగొడుతున్నారు? అదే హౌస్ మనము కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి టెక్నాలజీలో, ఆ డిమాలిషన్ చేయకుండా అదే హౌస్ తీసుకెళ్ళి వేరే ప్లేస్లో పెట్టాల్సిన టెక్నాలజీ కూడా మన దగ్గర ఉంది. మొత్తం డిమాలిషన్ చేయాల్సిన అవసరం లేదు. అలా చేసి వేరే వాళ్ళకు ఆప్షన్ ఇచ్చి వాళ్ళు వేరే ప్లేస్లో పెట్టుకోమని చెప్పేయచ్చు కదా. దాన్ని ఎందుకు కూలగొడితే ఏమొస్తుంది వాళ్ళకు? అంత అర్జెంట్ ఏందుందంట? మీరు ఇప్పుడున్న టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూసిన కేసెస్ చెప్తా కొన్ని. ఏవైతే రివర్ బెడ్స్ ఉన్నాయో దానిపైన వాళ్ళు బ్రిడ్జ్ చేసుకొని కింద వాటర్ ఫ్లో ఉంది, దానిపైన ఇల్లులు కట్టుకుంటున్నారు. ఆ ల్యాండ్స్ ఏం చేస్తున్నారు? అవి పెండింగే ఉన్నాయి. కోర్టులో టెన్ ఇయర్స్ నుంచి అట్లాంటి మ్యాటర్స్ పెండింగ్ ఉన్నాయి. గవర్నమెంట్ లా కబ్జా చేసుకొని ఇల్లులు కట్టిన ప్రాపర్టీస్ ఉన్నాయి. ప్రైవేట్ ప్రాపర్టీ పైన డీవియేషన్ చేసుకొని కట్టే ప్రాపర్టీస్ ఉన్నాయి. అవన్నీ ఎందుకు ఇంత ఫాస్ట్గా చేయట్లే? చేస్తే అన్నీ చేయండి, ఓన్లీ ఎఫ్టీఎల్ లిమిట్స్లో ఎందుకు తీసుకుంటున్నారు? సో దాని బేసిస్ పైన క్వశ్చనబుల్ డెఫినెట్గా వస్తుంది. సో ఎగ్జిక్యూటివ్ వాళ్ళు సరిగ్గా పని చేయకపోతే డెఫినెట్గా జ్యుడిషియరీ అండగా ఉంటుందని చెప్పేసి మనకి చాలా జడ్జిమెంట్స్ హైకోర్టు కూడా యాక్సెప్ట్ చేసి అది కూడా అర్జెంట్ బేసిస్ పైన లంచ్ మోషన్స్ తీసుకుంటున్నారు. అంటే మార్నింగ్ మీరు మెన్షన్ చేయగానే మధ్యాహ్నం వరకు ఆ మ్యాటర్ తీసుకొని విచారణ చేసి ఎంతవరకు తప్పు ఉంది, నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పేసి చూస్తున్నారు.
ఇప్పుడు ఇంకొకటి హైడ్రా దీంట్లోనే మూసీ నది ప్రక్షాళన పేరుతో మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఇళ్లకన్నీ మార్క్ వేసింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వెళ్ళి మొత్తం ఏ ఇళ్ళని అక్కడి నుంచి తొలగించాలి, దాని ప్రక్షాళనలో ఏ అడ్డం ఉన్నాయి అని చెప్పి కూడా దీనికి ఏమన్నా ప్రభుత్వం ముందస్తుగానే హరీబరీ కాకుండా గైడ్లైన్స్ పకడ్బందీగా రూపొందించి కార్యాచరణ దిగితే బాగుంటుంది అంటారా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ముందే ప్రజలకి ఇన్ఫార్మ్ చేశారనుకోండి, ఈ ఈ లిమిట్స్ అన్ని ఎఫ్టీఎల్ లిమిట్స్లో వస్తాయి, దీంట్లో మీరు కొనకండి, అసలు ల్యాండ్స్ కొనేటప్పుడు కొనకండి అని చెప్పేస్తాము. మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కూడా అసలు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవద్దు మీరు, ఈ ల్యాండ్స్ అసలు దీనిపైన సేల్ డీడ్స్ కానీ గిఫ్ట్ డీడ్స్ కానీ ఏమి చేయొద్దు, ఉంటే తీసేస్తామని చెప్తే అట్లీస్ట్ అవేర్నెస్ అయితే ఉంటుంది కదా. అవన్నీ చేయకుండా అందుకని అన్న అప్రూవల్స్ ఇచ్చేశారు, అప్రూవల్స్ మీరే ఇచ్చారు. సో మనమేమనుకుంటాం ప్రజలుగా, మా దగ్గర అప్రూవల్స్ ఉన్నాయండి, కరెక్ట్గానే ఉన్నాయి, పర్మిషన్స్ వచ్చింది కాబట్టి గవర్నమెంటే ఇచ్చింది మాకు, ఇచ్చింది కాబట్టి కరెక్టే ఉండొచ్చు అని చెప్పేసి మనం ల్యాండ్స్లో ఉంటాయి. ఇప్పుడు అది కూడా ఏంటి, ఇప్పుడిప్పుడే ఏమైనా షిఫ్ట్ అయ్యారా? ఇలాంటి ల్యాండ్స్ మూసి దగ్గర ఉన్న ల్యాండ్స్ ఎప్పటి నుంచో ఉన్నారు, అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉండే వాళ్ళు ఉన్నారు. ఒకటేసారి వచ్చేసి ఇది మీది కాదు తీసేయమని చెప్పే ఏం చేస్తారు వాళ్ళు? ఇప్పుడు సరే మీరు డిమోషన్ చేసేసేయండి, అంత అర్జెంట్ ఏముంది, ఇప్పుడు చేసినా వన్ మంత్ తర్వాత చేసినా ఏం చేంజ్ వస్తుంది? తీసేసే వాళ్ళు తీసేసి వెళ్తారు, కానీ వాళ్ళు సామాన్ తీసుకొని వెళ్ళిపోతే పద్ధతిగా ఉంటుంది. వాళ్ళ భయం బేసిక్గా ఏంటంటే కోర్టుకు వచ్చి ఎక్కడది మాది డిమోషన్ చేయదని ఆర్డర్స్ తీసుకుంటారని చెప్పేసి చేసినట్టుగా అనిపిస్తుంది అది. బట్ అది కరెక్ట్ కాదు. వాళ్ళకు కూడా రైట్ ఉంది, వాళ్ళకు కూడా అడిగే హక్కు ఉంది, వాళ్ళకు కూడా ఏమైనా వేరే ఇల్లులన్నా ఇచ్చి డిమోషన్ చేసి అట్లా చేసినా ప్రాబ్లం లేదు. దానికి కమిటీ ఏర్పాటు చేసి గైడ్ లైన్స్ పెట్టేసి వాళ్ళకి టైం లిమిట్ ఇవ్వండి. ఆ టైం లిమిట్లో వాళ్ళు పాటించకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోండి.
మొన్న సోమవారం మనం ఒక కీలక వీడియో చూసాం. ఏదైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ని హైకోర్టులో ఆయన ఈ మొత్తం జరుగుతున్న తతంగం మీద ఆయనను క్వశ్చన్ చేయడం, ఏ ప్రాతిపదికన మీరు ఇల్లు కూలుస్తున్నారు, ఆదివారమే ఎందుకు కూలుస్తున్నారు, ఈ వ్యవహారం మొత్తం కూడా మనం లైవ్లో చూసాం. చూడాల్సిన ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. ఇలాంటి జడ్జి విచారించడం, ఒక పక్క అడ్వకేట్స్ తమ వాదనలు వినిపించడం, తన తీర్పుని చెప్పడం, ఒక పక్క పిటిషనర్ పిటిషనర్ వీళ్ళ వాళ్ళు సమాధానం చెప్పడం, ఇవన్నీ కామన్ పబ్లిక్ అవసరం అంటారా? ఇవన్నీ చూడడం అంటే ఇంతవరకు కూడా కోర్టులో ఏం జరుగుతుంది అనేది కూడా ఒక కామన్ పబ్లిక్ తెలియదు. ఇప్పుడు లైవ్ పెడుతున్నారు, ఎంతవరకు సమంజసం అంటారు?
బేసిక్గా అండి, కోర్ట్ అనేది పబ్లిక్ ప్లేస్. ఎవరన్నా వచ్చి కూర్చొని ప్రొసీడింగ్స్ చూడొచ్చు, ఏమని చేసుకోవచ్చు, అది ప్రాబ్లం అయితే లేదు, ప్రజల హక్కు అది. కానీ
కానీ దాన్ని రికార్డ్ చేయడం ఎంతవరకు
కరెక్టే, అది రికార్డ్ అయ్యి దానిపైన మీమ్స్ రాయడం, కమెంట్స్ రాయడం అనేది ఒక జ్యుడిషియరీ అనేది ఒక రెస్పెక్ట్ నుంచి వస్తుంది. అసలు ముందేంటి వెనకాలేంటి ఏం తెలియకుండా ఒక్క మధ్య క్లిప్ తీసారనుకోండి, దాన్ని ఎవరన్నా ఎట్లాగన్నా అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫైల్ ఏంటి, దాంట్లో ఏం రాసుంది, ఎందుకు ఆ జడ్జ్ అలా అనాల్సి వచ్చింది, ఏ విధంగా వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చారో అవన్నీ చూస్తే ఒక విధంగా అర్థమవుతుంది. ఆ ఇష్టమైన క్లిప్ని బయటని ట్రైలర్ లాగా తీసుకొని పెట్టామనుకోండి, బేసిక్గా ఎవరికి అర్థం కాదు. దాని ముందు వెనకాల కూడా ప్రతిదీ కోర్ట్ ఫైల్లో ఉంటుంది కాబట్టి కోర్ట్ ఫైల్ ఎట్లాగో పబ్లిక్లో మనం వీడియోలో పెట్టాము. కానీ ఒక జోక్ లాగా అయిపోయిందండి. ఇన్ఫ్యాక్ట్ ఇది ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద వచ్చిన ఆర్డర్ that ప్రతి ఒక్క రికార్డింగ్ జరగాల, ప్రతి ఒక్క ఆర్గ్యుమెంట్ అనేది చేయాలా, మంచిదే చేసుకోండి. కానీ దానిపైన ప్రజలకు ఒక వేరే విధంగా అర్థమై జోక్ లాగా అయిపోయి ఆ క్లిప్ తీసుకొని మీమ్స్ లాగా చేసుకొని కింద కమెంట్స్ చేయడం అనేది డెఫినెట్గా ఒక ట్రస్ట్, ఒక ఆర్గనైజేషన్ పైన ట్రస్ట్ అయితే డెఫినెట్గా పోతుంది. అలానే జ్యుడిషియరీ ఎగ్జిక్యూటివ్ పైన ట్రస్ట్ పోతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు అది ఎంతో సీరియస్ ఉండొచ్చు, జడ్జి ఒక మాట అనొచ్చు, అది కమెంట్ కాంప్లిమెంట్ ఉండొచ్చు, కమెంట్ కూడా ఉండొచ్చు. దాని ఒక్క విషయం తీసుకొని పెట్టి దాన్ని మాట్లాడడం చేశారనుకోండి, రేపు ప్రజలకి కూడా రెస్పెక్ట్ ఉండదు జ్యుడిషియరీ పైన. అలానే జడ్జి వాళ్ళు ఏమైనా మాట్లాడినప్పుడు అంత సీరియస్గా మాట్లాడినప్పుడు తను కూడా ప్రజల నుంచి వినేసే బాధపడుతూనే చెప్పింటారు. అది ఎగ్జిక్యూటివ్కి ఉన్న రెస్పెక్ట్ దానికి ఉంటుంది, వాళ్ళ పవర్స్ వాళ్ళకు ఉంటాయి, జ్యుడిషియరీకి ఉన్న పవర్స్ వాళ్ళకు ఉంటాయి. ఇద్దరు కలిస్తేనే ఒక సొసైటీ గ్రో అవుతుంది, ఒక రూల్ ఎస్టాబ్లిష్ అవుతుంది. అవన్నీ కాకుండా ఏదో కమెంట్ చేసి వీళ్ళు వీళ్ళే మాట వినట్లేదు, మేమెందుకు జ్యుడిషియరీ మాట వినాలి అనే క్వశ్చన్ వచ్చింది అనుకోండి, ఆ రోజు నుంచి జడ్జి ఏ ఆర్డర్ ఇచ్చినా అది ఎగ్జిక్యూట్ కాని పరిస్థితి అయితే ఉంటుంది డెఫినెట్గా. సో ఇవన్నీ రికార్డ్ చేసి బయట చూడ్డానికి ఓకే, కానీ మీరు మరీ షేర్ చేసుకొని దానిపైన కమెంట్స్ వేసుకొని దానిపైన మీ ఒపీనియన్ రాయడం అవసరమే లేదు. ఇన్ఫ్యాక్ట్ అలాంటివి స్టాప్ చేయాలా. కర్ణాటక రీసెంట్గా ఇట్లాంటివన్నీ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని ఆర్ యూట్యూబ్లో పెట్టుకొని ఫార్వర్డ్ చేసి డబ్బులు చేసుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. మనం సొసైటీతో వర్క్ చేసినప్పుడు అది ఒక బిజినెస్ లాగా చూడొద్దు. అవన్నీ ఆపమని చెప్పేసి కూడా కర్ణాటక హైకోర్టు స్పెసిఫిక్గా జడ్జ్మెంట్ ఇచ్చింది. బట్ అది వేరే స్టేట్స్ కూడా పాటిస్తే మనకు మంచిగా ఉంటుంది.
Thank you madam. అది పరిస్థితి. హైడ్రాలో చేసిన పొరపాట్లే మూసీ పరివాహక ప్రాంతంలో చేయకూడదు. ముందస్తు సమాచారం ఇచ్చిన తర్వాతనే ఈ డెమాలిషన్ చేస్తే బాగుంటుంది అనే అంశాన్ని కట్టా శ్రావ్య గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కోర్టు ఆవరణలో జడ్జిమెంట్ వస్తున్న విషయంలో, వాదనలు జరుగుతున్న విషయంలో ఈ రికార్డర్ బయటికి కామన్ పబ్లిక్కి చేరాల్సిన అవసరం లేదు. దాని మీద రకరకాల కామెంట్లు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇక వాదనలు, జడ్జి తీర్పు ఇవన్నీ కూడా ఒక రకమైన రెస్పెక్ట్ రెస్పెక్టబుల్గా ఉంటాయి. వాటిని కాపాడాలంటే ఇలా కామన్ పబ్లిక్ మధ్య దాన్ని వదలాల్సిన అవసరం లేదు అనే అంశాన్ని కూడా శ్రావ్య గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia Telugu, Hyderabad.